Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాకు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు ఇక చాలా రోజుల నుంచి పెద్ద మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్న మొన్న ధరలే వెళ్తున్నాయి. సూపర్ టాప్ 70 రూపాయలు టాప్ రేటు. క్వాలిటీ ఉంటే 40, 50, 60, 70. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ 20, 30, 40 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే మొట్టమొదటిసారి పొలం వేలంపాట్లు ప్రారంభమై భాగ్యలక్ష్మి, జీపీఆర్, ఈ పీవీఎస్, మదీనా. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ ఒక మూడు నాలుగు మండీలకి అయితే దిగుమతి నిన్న కంటే ఒక 10% వరకు అయితే పెరిగింది, 10% వరకు అయితే పెరిగింది. ఇక టీవీఎస్, ఎంఆర్, సిఎంహెచ్, వర్మ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి ఇక నిన్న ఇంచుమించు నిన్నలాగే ఉంది. ఇక ఈ ఎస్పీజే, ఎస్ఎల్ఎన్, ఎంఎండి, ఎస్ఎల్వి ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి కొంచెం పెరిగింది. ఓవరాల్గా చూసుకుంటే దిగుమతి ఈరోజు వచ్చి 10% వరకు అయితే మదనపల్లిలో పెరిగింది. ఇక వాన చూసుకుంటే నేనైతే ఈవినింగ్ అయితే మదనపల్లిలో అయితే ఒక 20 నిమిషాలు అయితే వాన అయితే కొంచెం బాగానే పడింది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.